ఇక KTR సారు ఎప్పటిలెక్కనే మళ్ళా రేవంత్ రెడ్డి సార్ మీద గట్టిగానే గరమైండు. ఈసారి కొంచెం డోసు పెంచినట్టే కనబడుతున్నది. మిమ్మల్ని కూల్చనీకే మేమెవరమయ్యా, మీ ప్రభుత్వాన్ని పడగొట్టనీకే నేనెవరనయ్యా, మేమెవరం బలగొట్టం, మీకంతలా మీరే మీ ప్రభుత్వాన్ని మీరే కూల్చుకుంటారు, మీ పాలనే కూలుస్తుంది, మిమ్మల్ని అధికారం దింపుతుంది, రాబోయే రోజులల్లో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంటుందని అంటున్నాడు. మరి గంతగనం రేవంత్ రెడ్డి సార్ను ఎందుకు అనాల్సి వచ్చిందో మాట ఏ సందర్భంలో చూద్దాం బాండ్రీ. రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కార్ను కూల్చేందుకు అవసరమైతే పైసలు కూడా ఇస్తామని చెప్పి పలువురు ముందుకు వస్తున్నట్టుగా బీఆర్ఎస్ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఏమైతే ఉన్నాయో అవి పెద్ద దుమారమే రేపుతున్నదయ్యా. ఇక ఆ గోలెన్స్ అప్పుడే ఇంకా దిగలేదురా నాయన అనుకుంటే రీసెంట్ గా BRS working president KT Rama Rao sir వాటు కామెంట్స్ చేయబట్టిండు. మా ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి చెప్పింది అచ్చర సత్యం అని ప్రభాకర్ రెడ్డితోనే కాదు చాలా మంది మాతోని ఈ ప్రభుత్వాన్ని కూల్చండి అవసరమైతే అని చెప్పి చందాలు కూడా మేము ఇస్తామని అన్నారని చెప్పి KTR సార్ సంచలనమైన మాటలు మాట్లాడుకుంటూ వచ్చిండు. కానీ మేము ప్రభుత్వాన్ని కూల్చానని అనుకుంటలేము, అది మా ఆలోచన కాదు. ఇవాళ తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడిన కేటీ రామారావు సారు, మీ ప్రభుత్వాన్ని మేము పడగొట్టుడెందుకు, మీరు చేసే పనులు భరించలేక ప్రజాగ్రహం మొదలైతే దానికి ఎవరేం చేయగలరు, ప్రజలు మా అద్దకొచ్చి ఈ ప్రభుత్వాన్ని ఎన్ని రోజులు భరించాలా సార్ అని చెప్పి ఆక్రోశం చూపెడుతున్నారు. బంగ్లాదేశ్లో తిరుగుబాటు వచ్చినట్లే పబ్లిక్ మిమ్మల్ని తరిమికొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ప్రజాగ్రహంలో ఇంతకంటే పెద్ద పెద్ద నియంతలే కొట్టుక ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత అయినా మీ ప్రభుత్వాన్ని కూలగొట్టాల్సిన కర్మ మాకేం లేదు. ప్రజాస్వామ్యంలో పబ్లిక్ నిర్ణయం తీసుకున్నారు, 5 ఏళ్ల పాటు ఈ ప్రభుత్వం అధికారంలో ఉండాలి, సీఎంగా రేవంత్ రెడ్డి కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారయ్యా. అప్పుడే కాంగ్రెస్ అంటే ఓటు వేయనికే ఇంకో 20 ఏళ్ళు ముందుకు రారని అంటున్నారు. ఈ దేశ రాజకీయాలలో పార్టీ ఫిరాయింపులను తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ. మొన్న తెలంగాణలో కూడా మా ఎమ్మెల్యేలను 10 మంది గుంజుకొని పోయినరు, మీ పార్టీలకు దొంగసాటుగా తీసుకున్నారు. పార్టీలు మారినోళ్ళు ఏ పార్టీలు ఉన్నారో వాళ్ళకే తెలియదాయే. ఏదేమైనా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పనితీరు ఎట్లున్నదంటే భస్మాసురుని కథనే ఉన్నది. భస్మాసురుని కథ తెలుసు కదా, ఆయననే ఎవరు భస్మం చేయలేరు, ఆయన నెత్తి మీద ఆయన చేసుకుంటేనే భస్మం అవుతాడు అన్నట్టు ఈ కాంగ్రెస్ వాళ్ళు ఈ పార్టీ పాలన, వీళ్ళు చేసే విధానాలు, వీళ్ళు పబ్లిక్తోని మెదిలే మెదుళ్ళు, వీళ్ళు ఇచ్చినటువంటి గ్యారంటీలను తుంగల దొక్కి వీళ్ళ గొయ్యి వీళ్ళే దువ్వుకొని అబాసు పాలై అక్కడకు రాకుండా వీళ్ళ పతనానికి వీళ్ళే కారణమైతుంది. ఇది రాసి పెట్టుకోండి, రాబోయే రోజులలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాబోతున్నదని చెప్పి ఖరాఖండిగా బాలగుద్ది చెప్పిండయ్యా కేటీ రామారావు సారు.
ఎస్, ఈ ప్రభుత్వం దరిద్రం, కాంగ్రెస్ కరోనా కంటే డేంజర్, ఎస్ ఇవన్నీ కరెక్టే. కానీ ప్రజలు నిర్ణయం తీసుకున్నారు. ప్రజాస్వామ్యంలో 5 ఏళ్ళు ఉండాలి. నిర్ణయం తీసుకుంటే ప్రజలకు కూడా తెలియాలి. నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, కాంగ్రెస్ 5 ఏళ్ళు ఉండాలి, రేవంత్ రెడ్డి ఉండాలి 5 ఏళ్ళు. ఎందుకంటే మళ్ళీ 20 ఏళ్ళ తర్వాత ఎవడు కాంగ్రెస్ కోటేయడు. ఇది నా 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 వ్యక్తిగత అభిప్రాయం. కాబట్టి మాకు ఈ దిక్కుమాలిన ప్రభుత్వాన్ని కూలగొట్టే ఆలోచన కానీ, ఎజెండా కానీ, కర్మ కానీ మాకు లేదు. అవసరమైతే సందర్భం వస్తే ప్రజలే రోడెక్కుతారు, తొక్కి అవతల వాడేస్తారు. ఇంతకంటే పెద్ద పెద్ద నియంతలే కొట్టుకపోయినారు.